హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా ఇన్నోవా. ఇది వచ్చేసి 2011లో ఇట్లా రాదు సేపు. కాకపోతే ఏంటంటే వీళ్ళు చేయించిర్రు, వేరే టైప్ 3 లెక్క చేయించారు అన్నట్టు. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. 2011లో రాదండి. ఇది వచ్చేసి 2011 model, 8 seater vehicle, own plate vehicle. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova V version vehicle. Vehicle వచ్చేసి 8 seater vehicle, own plate vehicle. మీకు వచ్చేసి లోన్ మాత్రం ఇక మీ ఇష్టము. లోన్ కావాలంటే మేమైతే చేయించలేము. ఎవరికన్నా ఆప్షన్ ఉంటే మాత్రం లోన్ చేయించుకోవచ్చు. తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ చేయించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కూడా వర్కౌట్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఫుట్ బోర్డు కూడా ఉన్నది. రైట్ సైడ్ చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. బంపర్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్, వి వర్షను చూసుకోవచ్చు. స్పైలర్ టాప్ కూడా చూసుకోవచ్చు. స్పైలర్ కూడా ఉన్నది. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. ఇది పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. రూపు సినిమా చూసుకోవచ్చు. స్క్రీన్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. వెనకాల సీట్లు, రూపేసి చూసుకోవచ్చు. రూపేసి ఈ డోర్ చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు. Touch screen, auto climate AC, 5 speed manual gear. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, రీడింగ్ వచ్చేసి 1,60,000 కిలోమీటర్లు తిరిగిందండి. చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2011 మోడలు. ఈ వెహికల్ వచ్చేసి వి వర్షన్ వెహికల్. దీనికి వచ్చేసి అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉన్నది. మీకు వచ్చేసి వి వర్షన్ అలయ్ వీల్స్. టోటల్గా వచ్చేసి వి వర్షన్కి ఏదొస్తుందో మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి వెనక బంపర్, ముందు బంపర్ వెనక ఫిట్టింగ్ చేసుకున్నారు. ఇది వచ్చేసి టైప్ 3 లెక్క చేసుకున్నారండి. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 1,60,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి 4,40,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 4,40,000 రూపాయలు చెప్తున్నాం. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా పనిచేస్తుందండి. 2011 మోడలు వెహికల్ వచ్చేసి ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకా నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.